Mass Tv News కి స్వాగతం. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి అవినీతి పరిపాలన చేస్తున్నట్లు ప్రజా పోరుయాత్ర కన్వీనర్ వడ్డే వెంకటేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రజా పోరుయాత్రలో భాగంగా శనివారం ఎన్పి కుంటలో వారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ పాలన పేద ప్రజలకు ఉచిత బియ్యాలు, సంక్షేమ పథకాలు అమలు చేయడం వరమన్నారు.
బీజేపీ మండల కన్వీనర్ చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతులకు అన్యాయం జరిగిందన్నారు. తహసీల్దార్ కార్యాలయంలో రైతు భూ హక్కు కోసం వెళితే ముప్పై ఐదు వేల వరకు ఇవ్వాలని రెవెన్యూ అధికారులు డిమాండ్ చేస్తున్నట్లు కన్వీనర్ ఆరోపించారు. ఈ అవినీతిపైన రాష్ట్ర గవర్నర్కు బీజేపీ ఆధ్వర్యంలో విన్నవిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తలుపుల గంగాధర్, కచ్చెటి రామ్మోహన, బాబ్జాన్, గురువిరెడ్డి వీరితో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
తీసుకోగా ప్రతి ఒక్కరూ నా దగ్గరికి వచ్చి మండలాధ్యక్షుడివి నువ్వైనా ఇప్పుడు నిర్ణయం తీసుకోండి అంటే మేము మా పై అధికారులు కూడా చెప్తున్నాం. ఒక్కొక్క వ్యక్తి దగ్గర ముప్పై ఐదు వేలు ఒక్కొక్క పాస్బుక్ అయినా కూడా మన పాస్బుక్ మనకు, మన భూమిని మనకి ఇవ్వడానికి కూడా అవినీతి చేయలే చేయకుండా ముఖ్యం మనం మన ఎంఆర్ఓ గారు ఎంత ఇస్తున్నాడు, ఎట్లా ఏ విధంగా ఇస్తున్నాడు అని చెప్పి మన పెద్దలందరూ గవర్నర్ దగ్గరికి ఒకసారి తీసుకెళదన్నా అని చెప్తున్నారు. కాబట్టి ఏ ఒక్క పేద ప్రజలు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరము కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మేముండామని అండగా చెప్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా దృఢ సంకల్పంగా ప్రతి ఒక్క రైతు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క రైతు ఎక్కడైనా కూడా అన్యాయం జరిగింటే ఆ అన్యాయాన్ని ఖండించేదానికి బీజేపీ పార్టీ అనేది ఎన్ని వెంట ఎప్పుడూ ఉంటుంది. బీజేపీ పార్టీ వలన ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక విప్లవంగా మారి ప్రతి ఒక్క కార్యకర్త బీజేపీలో సౌమ్యుడిగా నిలవాలని కోరుకుంటున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్క
నేనున్నానని భరోసా, నేనున్నానని వెన్నుదట్టి నరేంద్ర మోడీ గారు నలభై ఎనిమిది రూపాయలు యాభై ఆరు రూపాయల బియ్యాన్ని కూడా ఉచితంగా ఆ రోజు నుండి ఈ రోజు వరకు మనకి ఇస్తున్నటువంటి విషయాన్ని మీరు మర్చిపోకూడదని కోరుతున్నాను మిత్రులారా. ఐదు వందల సంవత్సరాల నాటి భారత ప్రజల యొక్క ఆకాంక్ష పేరుతో అనేక రకాలుగా అవినీతి అరాచకాలు రాష్ట్రంలో ఐదు సంవత్సరాలలో తాగునీటికి సంబంధించి, సాగునీటికి సంబంధించి ఒక్క ప్రాజెక్టు, ఒక్క అడుగు కూడా.